నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. వైఎస్ఆర్ జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు పి రవీంద్రనాథ్ రెడ్డి గారి అధ్యక్షతన కడప జిల్లా నూతన పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా విస్తృత స్థాయి సమావేశం ఘనంగా జరిగింది. ఈ సమావేశంలో ఉమ్మడి చిత్తూరు మరియు వైఎస్ఆర్ జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్స్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు మేడ రఘునాథ్ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డి గారు, పార్లమెంట్ పరిశీలకులు అజయ్ రెడ్డి గారు, మాజీ డిప్యూటీ ముఖ్యమంత్రి అంజద్ బాషా గారు, బద్వేల్ ఎమ్మెల్యే సుధమ్మ గారు, ప్రొద్దుటూరు మాజీ శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు, మైదుకూరు మాజీ శాసనసభ్యులు శెట్టిపల్లి రఘురాం రెడ్డి గారు, ఎమ్మెల్సీలు డిసి గోవింద్ రెడ్డి గారు, రామసుబ్బారెడ్డి గారు, రమేష్ యాదవుల గారు, రామచంద్రారెడ్డి గారు, అలాగే రాజంపేట పార్లమెంట్ పరిశీలకులు సురేష్ బాబు గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అనుబంధ విభాగాల అధ్యక్షులు, రాష్ట్ర అనుబంధ విభాగాల అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, కార్పొరేటర్లు మరియు పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కూడా పాల్గొన్నారు. సమావేశంలో పార్టీ బలోపేతం, స్థానిక అభివృద్ధి కార్యక్రమాలు మరియు రాబోయే ఎన్నికల వ్యూహాలపై కీలక చర్చలు జరిగాయి.
ఈ మెడికల్ కాలేజీల పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఇవాటి నుంచి నవంబర్ 26 వరకు మన పార్టీ ప్రకటించినటువంటి కార్యాచరణ తెలియజేయడం కోసం ఒకటైతే, రెండవది మన పార్టీ ఆధ్వర్యంలో విలేజ్ కమిటీస్ వేసేందుకు, అది నెక్స్ట్ మన వజ్రభాస్కర్ రెడ్డి అన్న దీనికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్ళిందంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న విపరీతమైన క్రేజ్ వలన, ఫాలోయింగ్ వలన మన పార్టీ ముందుకు పోయింది. కానీ ఇవాటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్న అభిమానంతో పాటు మన పార్టీకి సంబంధించి ఒక స్ట్రిక్ట్ ఒక స్ట్రక్చర్ తీసుకొని వస్తా ఉన్నారు మన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ స్ట్రక్చర్ ఒకటి తీసుకొని రావడం వలన గ్రామ స్థాయి నుంచి కమిటీలు ఉండడం వలన గ్రామ కమిటీ, మండల కమిటీ, అదేవిధంగా అన్ని విభాగాలకు సంబంధించిన కమిటీలు ఇవన్నీ ఉండడం వలన మన పార్టీకి సంబంధించి రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు ఒక పటిష్టమైన కమిటీ ఉంటుంది. ఇవాళ మనకు నవంబర్ 20వ తారీఖు వరకు డెడ్ లైన్ ఇచ్చారు. నవంబర్ 20వ తారీఖు లోపల మనం విలేజ్ కమిటీస్ వేయడం కంప్లీట్ చేయాలా. గతంలో మాదిరి, ఇంతకుముందు మాదిరి ఆఫీసులో కూర్చోనో ఇంట్లో కూర్చోనో పేర్లు రాసి ఇచ్చేదానికి సాధ్యం కాదు. ప్రతి గ్రామానికి వెళ్లాల్సిందే. ప్రతి గ్రామంలో కూర్చొని పేర్లు రాసి ఆ గ్రామంలోని యాక్టివ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను విలేజ్ కమిటీలోకి తీసుకోవాలా. మున్సిపాలిటీ అయితే వార్డు కమిటీలోకి తీసుకోవాలా, కార్పొరేషన్ అయితే డివిజన్ కమిటీలోకి తీసుకోవాలా. ఈ మాదిరి పార్టీని అభిమానించే నిజమైన కార్యకర్తలను, నాయకులను ఈ కమిటీల్లోకి తీసుకొని రావాలా. నవంబర్ 20వ తారీఖు కల్లా ఈ కమిటీలు వేయడం మనం కంప్లీట్ చేస్తే ఒక్కొక్క నియోజకవర్గానికి కనీసం 8,000 మంది మన కమిటీల్లో ఉంటారు. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైన్యం ఒక్కొక్క నియోజకవర్గానికి 8,000 మంది పైచిలుకుంటారు. కాబట్టి ఈ కార్యక్రమం ఎంత ముఖ్యమంటే పార్టీకి కార్యకర్తకు మధ్య ఉన్న బంధం బలపడేందుకు ఈ కార్యక్రమం దోహదపడుతుందనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ, కాబట్టి ఈ కార్యక్రమం ప్రతి నియోజకవర్గ సమన్వయకర్త, ప్రతి ఎమ్మెల్యే దీన్ని సీరియస్గా తీసుకోమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తూ, ప్రతి ఒక్కరు కూడా మండల కన్వీనర్లను, అదేవిధంగా గ్రామ స్థాయిలో ఉన్న నాయకులను మరి ఖచ్చితంగా అందరితో సంప్రదించి ఒక అద్భుతమైన మంచి స్ట్రాంగ్ వర్కింగ్ విలేజ్ కమిటీని, సైనికులను ఈ కమిటీలోకి తీసుకొచ్చే దిశగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయవలసిందిగా పేరు పేరున నవంబర్ 20వ తారీఖు లోపల ఈ కమిటీని ఫుల్ఫిల్ చేయడానికి, కంప్లీట్ చేయడానికి ప్రతి కార్యకర్త కూడా నియోజకవర్గ ఇన్ఛార్జికి సంపూర్ణంగా సహకరించవలసిందిగా కూడా పేరు పేరున మీ అందరినీ మనవి చేసుకుంటూ ముగిస్తున్నా. జై జగనన్న.
డాక్టర్ సుధమ్మ గారు, ఎమ్మెల్యే బద్వేలు మల్లికార్జున రెడ్డి గారు, పెద్దలు రఘురామరెడ్డి గారు, శివప్రసాద్ రెడ్డి గారు, తిరుపాల్ రెడ్డి గారు, జేసీ గోవింద్ రెడ్డి గారు, ఎంవి రాజారామరెడ్డి గారు, సురేష్ బాబు గారు, రాజోలు వీరారెడ్డి గారు, రామసుబ్బారెడ్డి గారు, రమేష్ యాదవ్ గారు, మాసీమ బాబు గారు, ఇంకా ఇక్కడ వేదిక మీద ఉన్న మిగతా మిత్రులకు, ఇక్కడ విచ్చేసిన సోదర సోదరీమణులకు అందరికీ నా నమస్కారం. ప్రత్యేకించి ఈరోజు అనేక విషయాలు మనం చర్చించుకోవాలా. ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఏ విధంగా రైతులందరూ కూడా తీవ్రంగా నష్టపోయారు, ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లేదు. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో చూస్తే 1,00,000 కోట్ల విలువ చేసే మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముకునే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ఇందాక చల్లా మధుసూదన్ రెడ్డి గారు చెప్పారు, దాని మీద ఒక కార్యాచరణ ఏర్పాటు చేశారు మన నాయకుడు, మన ప్రీతమ జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని మనం అందరూ కూడా డేట్ల ప్రకారం తప్పకుండా మన జిల్లాల్లోనూ, నియోజకవర్గాల్లోనూ, మండల స్థాయి నుంచి కూడా ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. ఇంకపోతే అనేక వనరులన్నీ కూడా వెతుక్కుంటా ఉన్నారు చంద్రబాబు నాయుడు వారి కుమారుడు. ఏ విధంగా మనకు డబ్బులు వస్తాయి, ఈ ప్రభుత్వం మళ్ళా రాదు, అంత లోపల మనము ఎన్ని వేల కోట్లు చేయాలా, ఎన్ని లక్షల కోట్లు చేయాలా అని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఎప్పుడైనా ఎక్కడైనా కానీ ఏ ముఖ్యమంత్రి అయినా ఈ రాష్ట్రంలో దాదాపు 50 సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉన్నాం, నేను చూస్తూ ఉన్నాను, దాదాపు 10 ఎలక్షన్లు చూశాను, 7 సార్లు శాసనసభ్యుడయ్యాను. మరి ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత దిగజారి, ఇంత సిగ్గు విడిచి డబ్బుల కోసం ప్రాకులాడిన ముఖ్యమంత్రిని మనం చూడలేదు. ఈరోజు మద్యం కుంభకోణం తంబళ్లపల్లి నియోజకవర్గంలో మొలకల చెరువులో పుడితే రాష్ట్రం మొత్తం మీద అన్ని జిల్లాలలో కూడా డంపులు ఉన్నాయి. ఆ డంపులకంతా కూడా అధిపతులు, వారి ఆధ్వర్యంలో జరిగే వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులే. మరి ముఖ్యమంత్రికి తెలియకుండా, మీ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్కి తెలియకుండా, మీ కుమారుడికి తెలియకుండా ఇంత పెద్ద ఎత్తున ఈ లిక్కర్ కుంభకోణం జరిగిందా అని అడుగుతా ఉన్నాను. మరి ఏదో మనమేదో దోచేసినట్లు అది లిక్కర్ స్కామ్ అని చెప్పి కేసులు పెట్టారు. దాంట్లో ఏదైనా ప్రూవ్ అయిందా? ఈ రోజు వరకు ఏదైనా ఆధారాలు దొరికాయా? ఏది కూడా దొరకలేదు. మరి ఈరోజు మీ మద్యం ఏర్లై పారుతా ఉంది, మీరు వేల కోట్లు ఇప్పటికే దోచేశారు ఈ 16 నెలల్లో. తమ్మలపల్లె కాదు, నెల్లూరులో డంపు దొరికింది, ఇబ్రహీంపట్నం కృష్ణా జిల్లాలో దొరికింది, ఏలూరులో దొరికింది, అనకాపల్లిలో దొరికింది, ఒంగోలులో దొరికింది. మరి ఈ విధంగా రాష్ట్రమంతా కూడా డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థను ఏర్పాటు చేసి మీ నాయకులందరినీ దానికి అధిపతులుగా పెట్టి మీరు చేయించిన ఈ లిక్కర్ స్కామ్, నిజంగా లిక్కర్ స్కామ్, దీని మీద ప్రజలందరూ కూడా ఏం ఆలోచన చేస్తూ ఉన్నారు? ప్రజల ప్రాణాలు పోగొట్టే పరిస్థితుల్లో మీరు పనిచేస్తూ ఉన్నారు. అదే మనం అధికారంలో ఉన్నప్పుడు ఏదైనా చిన్న చిన్న జరిగితే కూడా ఈ పచ్చ మాఫియా, పచ్చ మీడియా, పచ్చ పేపర్లు దాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేసి మన ప్రభుత్వానికి వ్యతిరేకంగా వారు లబ్ధి పొందారు. మరి ఈరోజు చంద్రబాబును పొగడ్తలతో ముంచి ఆయన ఏ పని చేసినా కూడా అది మహాకార్యము, మహా ఘనకార్యము అని చెప్పే పరిస్థితుల్లో ఈ మాఫియా అంతా కూడా పనిచేస్తూ ఉంది. మరి మీరందరూ కూడా ఇది గమనించాలా, తప్పకుండా దీన్ని మనం పూర్తి స్థాయిలో గ్రామాలలో తీసుకెళ్లాలా. గ్రామాలలో తీసుకెళ్లాలంటే ఒక గ్రామ స్థాయి నుంచి మనం పార్టీ బలోపేతానికి చర్యలు తీసుకోవాలా. గ్రామ కమిటీలకు మన ముఖ్యమంత్రి గారు చెప్పారు, మన మాజీ ముఖ్యమంత్రి గారు, మన ప్రీతం నాయకుడు, గ్రామ కమిటీలు రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం అధికారం లేకపోతే వారి ద్వారానే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు గ్రామాల్లో జరిపిస్తాం, వారి ద్వారానే ప్రభుత్వ పథకాలు అన్నీ కూడా అమలు చేసే పరిస్థితి ఉంటుందని ఏదైతే చెప్పారో తూచా తప్పకుండా అది జరుగుతుంది. దానికోసం మనం గ్రామ స్థాయి నుంచి పార్టీని పటిష్టం చేయాలా. దానికోసం ఈరోజు ముఖ్యంగా మన ముందు విజయ భాస్కర్ రెడ్డి గారు వచ్చారు. వారు మనందరికీ కూడా ఒక ప్రజెంటేషన్ ఇస్తారు. దాన్ని అన్ని నియోజకవర్గాల్లో మన శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, ఎవరైనా నియోజకవర్గాలకు నియమితులైన కోఆర్డినేటర్లు దాన్ని పూర్తి స్థాయిలో అవగాహన చేసుకుని మనం ప్రతి నియోజకవర్గంలో కూడా పార్టీని పటిష్టపరిచేదానికి చర్యలు తీసుకోవాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.